TBM electrical bike and motors showroom ప్రారంభం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలుష్యం నివారణ కొరకు ఎలక్ట్రికల్ వాహనాల తయారీ విషయం ప్రోత్సహిస్తున్నారని BBM electrical bikes and motors DMD Usharani అన్నారు. వరంగల్లో నూతనంగా ఏర్పాటు చేసిన Surya Motors showroom BBM electrical bikes and motors showroom GMD Usharani ribbon cut చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రామారావు, షోరూమ్ ఎండి శ్రీరాములు, సురేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మనమందరం కూడా పర్యావరణాన్ని కాపాడాలి, పెట్రోలు ధర నుండి విముక్తి పొందాలనే నినాదంతో ఇలా మన సూర్య మోటార్స్ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ వాహనం చాలా బ్రహ్మాండంగా ఉండడం, సంస్థ నిర్వాహకులు చాలా జాగ్రత్తలు పాటిస్తూ నిర్మాణంలో కానీ తయారీలో కానీ, మరి అదేవిధంగా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలలో ఉండేటువంటి వివిధ రకాల శ్రేణులందరికీ కూడా నమ్మకం కలిగిస్తూ ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా తక్కువ డబ్బుతో ఎక్కువ లాభం పొందే విధంగా ఇలా వాహనాలు తయారు చేసి ప్రజలకు అందించాలనేటువంటి ఒక ఆకాంక్షతోని మా సిఎండి గారు ఉండడం మా అందరికీ శ్రేయస్కరం.
ఈ వరంగల్ ఒక పట్టణాన్ని కూడా మేము పర్యావరణాన్ని కాపాడడం కోసం అని చెప్పేసి మేము ఇది ఇక్కడికి తీసుకురావడం జరిగింది. బీబీఎం అనేది మాది కాన్సెప్ట్. బెటర్ బైక్స్ ఈ మోటార్స్ అనే దాన్ని మేము బీబీఎం అనే కాన్సెప్ట్తో తీసుకొస్తున్నాము. Electric vehicles present two wheelers vehicles ఉన్నవి. అలాగే లోడర్స్ కూడా, ఎందుకంటే జనరల్గా మార్కెటింగ్ వర్క్ చేసుకునే వాళ్ళకు కూడా తక్కువ రోజువారీ తక్కువ ఖర్చుతోని వాళ్ళు మార్కెట్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో లోడర్స్ వెహికల్స్ కూడా మేము తీసుకొచ్చాము.